నరుడిగా వెడుతున్నాడే. కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. నరుడు 16 గుణములు కలిగిన వాడిగా వెళ్ళాడు. అందుకే అమ్మ కడుపులో గర్భవాసం చేసి వెళ్ళాడు. ఇంత కష్టపడబోతున్నాడే, నేను కూడా వెనకాతల వెడితే కొంత కష్టాన్ని నేను భరించచ్చేమో అని తమ్ముడిగా వెళ్ళాడు లక్ష్మణస్వామిగా వెళ్ళి. అందుకే అన్నయ్యని వదలడు. ఆ యుగంలో ఆ అవతారంలో గొప్పతనం ఏమిటంటే, నచితేన వినా నిద్రా లభతే పురుషోత్తమా మృష్టమన్న ముపానీతా మశ్నాతి నచితం వినా అన్నారు మహర్షి బాలకాండలో. ఆ లక్ష్మణస్వామి పక్కన లేడనుకోండి రాముడికి నిద్ర పట్టదు, లక్ష్మణస్వామి పక్కన లేడనుకోండి రాముడికి అన్నం సహించదు. ఇద్దరి ప్రేమ అటువంటిది. భక్తుడి ప్రేమని గ్రహించిన భగవంతుడు కూడా అంత ప్రేమని పొంది ఆర్ద్రత పొందుతాడు. అందుకే లక్ష్మణుడు అంతే అంత ప్రీతి. ఆ లక్ష్మణుడు రాముడి సేవ చేయి అంటే కుదరదు, రాముడు కనపడుతుండాలి, ఎప్పుడు రాముడిని రక్షించుకోవాలి, అందుకని పక్కనే ఉంటాడు. అందుకే ఒకప్పుడు అరణ్యవాసం చేస్తుంటే పిలిచాడు లక్ష్మణస్వామి. పిలిచి అన్నాడు, లక్ష్మణ లక్ష్మణ, ఇంటి దగ్గర కౌసల్యని సుమిత్రని ఆ భరతుడు తిరిగి వచ్చి ఇబ్బంది పెడతాడేమో, ఎందుకైనా మంచిది నువ్వు వెళ్ళిపో అన్నాడు. మిష పెట్టాడంతే. నిజానికి భరతుడు అటువంటి పనులు చెయ్యడని రాముడికి తెలియదా? వెంటనే లక్ష్మణస్వామి అన్నాడు, అన్నయ్య, నచ సీతా త్వయా హీనా నచాహమపి రాఘవ. నువ్వు ఈ మాట సీతమ్మకి చెప్పచ్చుగా అన్నయ్య, ఆమె కూడా ఇంటికి పెద్ద కోడలుగా, ఇంటికి వెళ్ళి చూడవే, కౌసల్యకి ఇబ్బంది వస్తుందో సుమిత్రకి ఇబ్బంది వస్తుందో, నువ్వు ఉంటే ఇలాంటివి జరగవు, నీ గురించి భయపడతారు కదా నువ్వు ఉన్నావని, అందుకు నువ్వు వెళ్ళిపో అని చెప్పచ్చుగా. కానీ నువ్వు చెప్పవన్నయ్యా వదినికి. ఎందుకు చెప్పవో తెలుసా? నచ సీతా త్వయా హీనా నచాహమపి రాఘవ ముహూర్తమపి జీవావో జలన్మచ్చా వివాధృతో అన్నాడు. అన్నయ్య, సీతమ్మ నిన్ను విడిచిపెట్టి ఉండలేదని నీకు తెలుసు కనుక నువ్వు వెళ్ళమన్నావు, నన్ను వెళ్ళమంటున్నావు. ఎందుకని? నిన్ను విడిచిపెట్టి వెళ్ళి ఉండి నేను బ్రతకగలనని నువ్వు అనుకుంటున్నావు. కానీ అన్నయ్య, నేను వెళ్ళిపోవలసిన పరిస్థితి వస్తే నేను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తల వెనక్కి తిరిగి చూస్తూ వెళ్తున్నప్పుడు నువ్వు నాకు ఎంతసేపు కనపడతావో అంతసేపు మాత్రమే ప్రాణములతో ఉండి, ఇక నువ్వు కనపడడం ఆగిపోగానే నేను ప్రాణములు వదిలిపెట్టేస్తాను. ఎలా ఉంటుందో తెలుసా అన్నయ్య? బాగా లోతైనటువంటి నీరు కలిగినటువంటి సరోవరంలో ఈదుతున్నటువంటి చేపని అటుగా విడుతున్నటువంటి ఒక వ్యక్తి చేతితో పట్టుకుని తీసి ఒడ్డున పడేస్తే ఒంటికి నీటి తడి ఉన్నంతసేపు మాత్రమే ఎగిరిగిరి కొట్టుకున్నటువంటి చేప ఇక ఒంటి తడి ఆరిపోయిన తరువాత ప్రాణములను విడిచిపెట్టి నేల మీద పడిపోయినట్టుగా నేను కూడా నువ్వు కనపడినంతసేపు మాత్రమే ప్రాణములతో ఉండి నువ్వు కనపడకపోవడం జరగగానే ప్రాణములు వదిలిపెట్టేస్తానన్నయ్యా, ఇది నా బలహీనత అని చెప్పాడు. అందుకే రామావతార పరిసమాప్తి చేయించాలి అంటే ఉత్తరాఖండలో లక్ష్మణస్వామిని ముందు పంపించేశాడు. ఆయన సరయూ ప్రవేశం చేసేశాడు. రాముడు నేను ఉండలేనని సరయూ ప్రవేశం చేసేశాడు.
శేషుడు తమ్ముడిగా అనువర్తించాడు, బంధువయ్యాడు. తమ్ముడిగా వెళ్ళి ఓ మాట అనుకున్నాడు, ఏం సాధించాను, కష్టమంతా అన్నయ్యదే, ఇన్ని కష్టాలు అన్నయ్య పడ్డాడు, పూర్తి స్థాయిలో ఆ కష్టాలు నేను పడి అన్నయ్యని సుఖపెట్టలేకపోయానే, తమ్ముడిగా వెళ్ళడం వల్ల కదా ఈ ఇబ్బంది వచ్చింది, ఈ మాట అన్నయ్యగా పెడతానన్నాడు. ఆ ప్రేమ అది, అందుకు వాహనం అయ్యాడు, లోపల వహించి.